చైర్పర్సన్ కలెక్టర్ మేడం గారికి, జేసీ గారికి, ఎమ్మెల్యేస్ అందరికీ కూడా నా యొక్క హృదయ హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసి.
మన ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డ్ మీటింగ్లో పెద్దలందరూ చెప్పిన సూచనలన్నింటినీ కూడా నోట్ చేయడం జరిగింది. అలాగే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి లింక్ కెనాల్స్ ద్వారా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ ఫిల్ చేయడానికి, ట్యాంక్స్ ఫిల్ చేయడానికి, అలాగే ఫీల్డ్ ఛానల్స్ ద్వారా రైతులకు వాటర్ అందించడానికి డిపార్ట్మెంట్తో రెగ్యులర్గా మెటిక్యులస్గా మానిటర్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఏ ఏ తీర్మానాలు ఐఏబి మీటింగ్లో అందరూ అడిగారు, ఆ తీర్మానాలన్నింటినీ కూడా గవర్నమెంట్కి పంపించి అలాగే ప్రజాప్రతినిధులకు కూడా ఆ విషయాలు తెలియజేసి పైకి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ముఖ్యంగా మెయింటెనెన్స్ ప్రపోజల్స్, అందులోనూ కూడా ఎమర్జెన్సీ రిపేర్స్ ఇమీడియట్గా టేకప్ చేయాల్సినవి ఏమేమి ఉన్నాయో ఎస్సీస్ అందరూ కూడా మరొక మీరు ఇప్పటికే పంపించిన ప్రపోజల్స్ ఇంకా పంపబోయేవి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారికి మన జిల్లా నుంచి ఏమేం ప్రపోజల్స్ ఎమర్జెన్సీగా శాంక్షన్ చేయాలో వాటన్నింటినీ కూడా కన్సోలిడేట్ చేసి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కాపీ కూడా గౌరవ శాసనసభ్యులందరికీ అలాగే ఇతర మంత్రివర్యులకు కూడా షేర్ చేయడం జరుగుతుంది.